అదానీ స్మార్ట్ మీటర్లు వద్దంటూ సిపిఎం ధర్నా. అదానీ స్మార్ట్ మీటర్లు బిగించవద్దంటూ సిపిఎం ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున మనుబోలు సబ్స్టేషన్ వద్ద మంగళవారం ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా మీడియాతో నాయకులు దేవదానం మాట్లాడుతూ గృహాలకు స్మార్ట్ మీటర్లు బిగించడం దారుణమన్నారు. గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగిస్తుంటే వ్యతిరేకించిన ప్రస్తుత కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగిస్తే సెల్ ఫోన్కు రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లు ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసేందుకు సిద్ధపవడం సమంజసం కాదని, అదానీ లాంటి వ్యక్తుల చేతిలోకి వెళితే ప్రజల మనుగడ సాధ్యం కాదని అన్నారు. అనంతరం జేఈకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నరసయ్య, రామయ్య, వెంకటేశ్వర్లు, అంకమ్మ, మహాలక్ష్మి, దివ్య తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ మీటర్లు వద్దే వద్దు. అదాని స్మార్ట్ మీటర్లు, వినియోగదారుల మెడలకు ఉరితాళ్లు వేసేటటువంటి స్మార్ట్ మీటర్లు వద్దే వద్దు. స్మార్ట్ మీటర్లు. ప్రభుత్వ రంగంలోనే ఉండాలి. కరెంటు ప్రభుత్వ రంగంలోనే, కరెంటు ప్రభుత్వ రంగంలోనే. పేదోళ్ళ ఇళ్లలో వెలుగులు చిందాలంటే ప్రభుత్వ రంగంలోనే, కరెంటు ప్రభుత్వ రంగంలోనే. పేదోళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపాలంటే ప్రభుత్వ రంగంలోనే, కరెంటు ప్రభుత్వ రంగంలోనే.
కరెంట్ బిల్ జీరో వస్తుంది కదా, ఎవరైనా పెండింగ్ ఉంటే చెప్పండి. అందరికి పడుతున్నాయా?
పెండింగ్ ఉంది. అలాగే అశోక్ అని
ఏం పట్టడం లేదా? వచ్చుంటారు వాళ్ళు.
పేరేం మారాల?
ఫస్ట్ నుంచి అదే పేరు ఉందా? క్యాస్ట్ సర్టిఫికేట్ అది పంపించండి. వాళ్ళ ఆధార్, ఒక అతను పెంచలే.
మన వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మాకొద్దురా బాబు అదాని మీటర్లు. పెనం మీద నుండి మేము పొయ్యలోకి పడ్డాము, నమ్మి ఓట్లేసి మా కొంప ముంచుకున్నాము. వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మా వద్దురా బాబు అదాని మీటర్లు. ముందుగా డబ్బు కట్టి రీఛార్జ్ చేయాలంట, కట్టిన డబ్బు అయిపోతే ఇల్లంతా చీకటంట. పాత మీటర్లాగా గడువు ఇంకా ఇవ్వరంట. అరే పాత మీటర్లలాగా గడువు ఇంకా ఇవ్వరంట. రీఛార్జికి డబ్బు లేదా ఇక రాత్రంతా జాగారం. వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మా వద్దురా బాబు అదాని మీటర్లు. స్మార్ట్ మీటర్ ఖర్చు అంతా మన మీద వేస్తారంట. నెల నెల వాయిదాలు బిల్లులో వస్తుందంట. ట్రూ ఆపు ఛార్జీకి ఇది అదనంగా భారమంట. ట్రూ ఆపు ఛార్జీకి ఇది అదనంగా భారమంట. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డదంట. వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మా వద్దురా బాబు అదాని మీటర్లు.
యూనిట్ రేటు గంట గంటకు మారునంట, యూనిట్ రేటు గంట గంటకు మారునంట, పొద్దుటేల రాత్రి వేళ బాదుడే బాదుడంట. నాడు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమన్నోళ్ళు, నాడు స్మార్ట్ మీటర్లను పగలగొట్టమన్నోళ్ళు నేడు అదే మీటర్లతో ప్రజలను చూస్తున్నారు. వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మాకొద్దురా బాబు అదాని మీటర్లు. అధికారం లేనప్పుడు జనం పక్షమన్నారు, అధికారం వచ్చినాక సంపన్నుల పక్షమంట. కార్పొరేటు తొత్తులార బుద్ధి చెప్పి తీరుతాము, అరే కార్పొరేటు తొత్తులార బుద్ధి చెప్పి తీరుతాము. స్మార్ట్ మీటర్లను తుంగలో దొక్కుతాము, మేము స్మార్ట్ మీటర్లను తుంగలో దొక్కుతాము. వద్దురా బాబు స్మార్ట్ మీటర్ మా వద్దురా బాబు అదాని మీటర్లో.